Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? వీడియో కింద ఉన్న లైక్ బటన్ను ప్రెస్ చేయండి. తద్వారా ఎందుకంటే అనేకులకి ఈ వాక్యము చేరవేయబడుతుంది, కొంతమంది అయినా ఆదరించబడతారన్న చిన్న ఆశతో చెప్తున్నాను. అలా లైక్ చేసిన మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన నూట నలభై ఐదవ కీర్తన నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. ప్రియులారా, ఇక్కడ ఈ కీర్తన ఎవరు రాశారు అంటే దావీదు రాసినటువంటి కీర్తన. అక్కడ ఉన్నటువంటి మాట ఏమిటంటే స్తుతి కీర్తన దావీదుది. ప్రియులారా, మరి దావీదు రాసినటువంటి కీర్తనలలో స్తుతి కీర్తన అని రాయబడింది ఈ కీర్తన మాత్రమే. ఈ కీర్తన అంతా కూడా ప్రభువును ఆరాధిస్తూ, ప్రభువును స్తుతిస్తూ, ఆయనను ఘనపరిచేటువంటిదిగా ఈ కీర్తన అంతా కూడా ఉంటుంది. దావీదు తన జీవితంలో ఎల్లప్పుడూ కూడా దేవునిని స్తుతించేవాడుగా, దేవునిని ఆరాధించేవాడుగా మనము చూస్తూ ఉంటాం. కీర్తనలలో అనేక చోట్ల ఆయనను స్తుతించి ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తన జీవితకాలం అంతా కూడా ప్రభువును ఆరాధిస్తూ స్తుతిస్తూ తన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. ప్రియులారా, మనము కూడా ఎల్లప్పుడూ ప్రభువును స్తుతించాలా, ప్రభువుని ఆరాధించాలా. ఆయన మన జీవితాలలో చేస్తూ వచ్చినటువంటి మేలుల ఉపకారములన్నిటిని బట్టి ఆయనకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. చూశారా? ఆ విధంగా మనం ఎప్పుడైతే ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో, ఆయనను ఆరాధిస్తూ ఉంటామో, తప్పకుండా దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యములు చేస్తాడు. మన సమస్యలను దేవుడు పరిష్కరిస్తాడు. తర్వాత మనకు అపవాది శత్రువుపై మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. చూశారా? ఆయనను స్తుతించుట వలన ఒక విశ్వాసికి ఎంతో గొప్ప మేలు ఉంది, ఎంతో గొప్ప ఆశీర్వాదం ఉంది.
కాబట్టి దావీదు తన జీవితకాలమంతా కూడా ప్రభువును స్తుతించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. ప్రియులారా, మరి ఈ లోకములో కోరికలు లేనటువంటి వారు ఎవ్వరూ కూడా ఉండకపోవచ్చు, ఎవరు ఉండరు. వారు చదువుకున్న వారైనా చదువు లేని వారైనా, మరి ప్రియులారా వారు జ్ఞానం కలిగిన వారైనా జ్ఞానం లేని వారైనా ఏదో ఒక కోరిక వారు కలిగి ఉంటారు. అది భౌతిక సంబంధమైనది కావచ్చు, ఆధ్యాత్మికమైన సంబంధమైనది కావచ్చు, మరి భవిష్యత్తుకు సంబంధించిన విషయం కూడా కావచ్చు. ఏదైనప్పటికీ కోరిక కలిగినటువంటి వారు అందరూ కూడా కోరికను కలిగినటువంటి వారు, ఏదో ఒక కోరిక హృదయంలో ఉంటుంది. అయితే ప్రియులారా, మరి మనము దేవుని విషయంలో కోరికను కలిగి ఉండాలి. అయితే ఏ కోరిక ఆయన నెరవేరుస్తాడు, ఏ కోరికను ఆయన తీరుస్తాడు అంటే ప్రియులారా, మనం అనుకోవచ్చు, కీర్తన గ్రంథము ఇరవయో అధ్యాయము మరి నాలుగో వచనంలో ఒక మాట ఉంది కదా, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాట, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. చాలామంది వచనాన్ని చూసి అనుకోవచ్చు, అవును దేవుని వాక్యం చెప్తుంది కదా, మరి కోరికను సిద్ధింపజేస్తానన్నాడు, నీ నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానని దేవుడు చెప్పాడు కదా, కాబట్టి నేను ఏదైనా కోరిక కలిగి ఉండవచ్చు, ఏ ఆలోచన అయినా నేను కలిగి ఉండవచ్చు, దేవుడు తప్పకుండా వాటిని తీరుస్తాడు అని మనం అనుకోవచ్చు. అయితే ప్రియులారా, మనము అనేక సార్లు అనేక రకాలైనటువంటి కోరికలను కలిగి ఉంటాం. కొన్నిసార్లు అది దేవునికి ఇష్టమైన కోరిక కావచ్చు, కొన్నిసార్లు మనము దేవునికి ఇష్టం లేని కోరిక కూడా కలిగి ఉండవచ్చు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడో వచనం, వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. చూసారా ప్రియులరా, ఇక్కడ ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు అపోస్తులైనటువంటి పౌలు గారు రాస్తున్నటువంటి మాట ఏమిటంటే మాట ఏమిటంటే మనమందరము కూడా శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచున్నాం. కాబట్టి ఈ కోరికలు ఏ కోరికలంట? శరీరంలో నుండి వచ్చేటువంటి కోరికలు, మనస్సులో నుండి వచ్చేటువంటి కోరికలు. కాబట్టి ఈ కోరికలన్నిటినీ కూడా నెరవేర్చుకొనుచు మనము దైవోగ్రతకు పాత్రులమై ఉంటూ ఉన్నాము. శరీరాశలను అనుసరించి మనము మనుపు ప్రవర్తిస్తూ వచ్చాం. కాబట్టి ఈ కోరికలు ఏం కోరికలంట? శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను అనుసరించి నడుచుకునేటువంటి వారంగా ఉంటున్నాం. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ప్రియులారా, మరి ఇటువంటి శరీర కోరికలు, మనస్సుకు వచ్చేటువంటి కోరికలు, ఈ కోరికలను మనము కలిగి ఉండుట ద్వారా దేవుడు మన కోరికలను తీరుస్తాడా? దేవుడు మన కోరికను తీరుస్తాడా? అది శరీరానికి సంబంధించింది, మన మనస్సుకు స్వార్థపూరితమైనటువంటివి కలిగి ఉండవచ్చు. ఈ కోరికలను తీరుస్తాడా అంటే ప్రియులారా, ఎప్పుడు కూడా అటువంటి కోరికలను ఆయన తీర్చడు. అటువంటి కోరికలను ఆయన ఎప్పుడు కూడా తీర్చేవాడు కాదు. అందుకని మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంది, ఆయన చిత్తానుసారముగా మనం ఏదడిగినను ఆయన అనుగ్రహిస్తాడు అని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, మన కోరిక ఆయనకు ఇష్టమైనదిగా ఉండాలి. మన కోరిక ఆయన చిత్తానుసారమైనదిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన చిత్తానుసారముగా, ఆయన ఇష్టానుసారముగా మనము కోరికను కలిగి ఉంటామో ఆ కోరికను ఆయన నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఎవరి కోరికను తీరుస్తాడంట? నూట నలభై ఐదవ కీర్తనలో మనం చదువుకున్నాం కదా, ఎవరి కోరికను నెరవేరుస్తాడంట? ఎవరి కోరిక నెరవేరుస్తాడంట? తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. కాబట్టి ప్రియులారా, మన కోరికలు ఎవరి కోరికలు నెరవేరుస్తాడంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి కోరిక. ప్రియులారా, దేవునికి భయపడేటువంటి వారు, దేవుని యందు భక్తి కలిగినటువంటి జీవితము మరి జీవించేటువంటి వారు ఎప్పుడు కూడా శరీరం యొక్కయు మనసు యొక్క కోరికలను గురించి ఆలోచించరు. ఆ కోరికలను నెరవేర్చుకోవాలని ఎప్పుడు కూడా వాళ్ళు ఆలోచించరు. ఎందుకు అంటే వాళ్ళు దేవునికి భయపడేటువంటి వారు, వారు దేవుని యందు భక్తి జీవితం కలిగినటువంటి వారు. కాబట్టి వారి కోరికలన్నీ పవిత్రముగా పరిశుద్ధముగా ఉంటాయి. కాబట్టి నీవు నేను కలిగి ఉన్నటువంటి కోరికలు, ఏ కోరికలు కలిగి ఉన్నాం? ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉన్నామని చెప్పుకుంటూ, ఆయన మనం రక్షించబడ్డామని, మారుమనసు పొందామని, దేవుని కొరకు జీవిస్తున్నామని మనము ఆలోచిస్తూ చెప్పుకుంటున్నటువంటి మనము ఏ కోరికలను కలిగి ఉన్నాం ప్రియులారా? అయితే ఇక్కడ ఆ కోరికలు నెరవేర్చాలి అంటే ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితం మనము కలిగి జీవించాలి. కాబట్టి ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరికలు అవి దైవికమైనటువంటివిగా ఉంటాయి. ఏ మాత్రము కూడా స్వార్థపూరితమైనటువంటి కోరికలు లేకుండా ఉంటాయి.
ప్రియులారా, ఎస్తేరు తన జీవితంలో ఒక కోరిక కలిగి ఉంది. ఏ కోరిక అది? ఏ కోరిక కలిగి ఉంది? నేను నశించిన నశించిపోతాను, కానీ నా ప్రజలు కాపాడబడాలా, నా ప్రజలు యూదులు కాపాడబడాలా, రక్షించబడాలా, వారు శత్రువు యొక్క మరి బారి నుండి కాపాడబడాలా అనేటువంటి ఆలోచన, కోరిక తను కలిగి ఉండి తన ప్రాణాన్ని సహితము లెక్క చేయకుండా రాజు దగ్గరకు వెళ్ళి ఆ విధంగా రాజు యొక్క హృదయాన్ని గెలుచుకుంది. ప్రియులారా, చూశారా? ఎస్తేరు యొక్క కోరిక తను నశించిపోయినా పర్వాలా, తన ప్రజలు కాపాడబడాలా, తన ప్రజలు రక్షించబడాలా, శత్రువు యొక్క బారి నుండి మరి కాపాడబడాలా అని ఆమె ఆశపడుతూ వచ్చింది. ఆ కోరికను దేవుడు సిద్ధింపచేస్తూ వచ్చాడు. ప్రియులారా, అంతేకాదు, రూతు, మన పితరురాలైనటువంటి రూతు కూడా ఒక కోరిక కలిగి ఉంది. తన అత్తగారితో ఆమె నయోమితో చెబుతూ వచ్చింది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నువ్వు ఎక్కడ ఉంటావో నేను అక్కడ ఉంటాను అని తను పూర్తిగా కూడా ఇశ్రాయేలు యొక్క దేవుని కొరకు ఆమె జీవించాలని ఒక తీర్మానం చేసుకుంటూ వచ్చింది. నీ దేవుడే నా దేవుడు అని చెప్తూ వచ్చింది. కాబట్టి ప్రియులరా, ఆమె కోరికను బట్టి దేవుడు ఆమె కోరికను నెరవేరుస్తూ వచ్చాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి జీవితంలో వచ్చేటువంటి కోరికలు అవి పవిత్రమైనటువంటివిగా ఉంటాయి, అవి పరిశుద్ధమైనవిగా ఉంటాయి. కాబట్టి ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు వారి కోరికను ఆయన నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు, వారి కోరికలను నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. చూడండి, తర్వాత నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. కాబట్టి ప్రియులారా, వారి మొర ఆలకిస్తాడు. ఎవరు మొర? ఆయన యందు భయభక్తులు కలిగిన వారు చేసేటువంటి మొర, చేసేటువంటి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఆ ప్రార్థనకు జవాబిస్తాడు. ఆ మొర ఆలకించి ఆయన ఉత్తరమిస్తాడు. అంతేకాదు, ఆయన కాపాడేవాడుగా, రక్షించేవాడుగా, ప్రమాదముల నుండి, శత్రు యొక్క బారి నుండి తప్పించేవాడుగా, కాపాడేవాడుగా ఉంటాడని అక్కడ వాక్యము మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులరా, వారి మొర ఆలకించి వారి మొర ఆలకించి వారిని రక్షించును. కాబట్టి తన యందు భయభక్తులు కలిగిన వారి యొక్క కోరిక ఆయన నెరవేర్చును. ప్రియులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు దేవునికి ఇష్టమైనటువంటి కోరికలను కలిగి ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఆయనకి ఇష్టమైనటువంటి కోరికలను కలిగి ఉంటారు. ఆయనను సంతోషపరిచేటువంటి కోరికలను కలిగి ఉంటారు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇటువంటి ఆలోచన మనం కలిగి ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట ద్వారా, దేవుని సన్నిధిలో మొరపెట్టుట ద్వారా ఆ ప్రార్థన ఆలకించబడుతుంది, ఆ ప్రార్థనకు జవాబు అనుగ్రహించబడుతుంది. ప్రియులారా, యాకోబు పత్రికలో ఒక మాట ఉంది, మీరు మీ భోగముల నిమిత్తం అడుగుతున్నారు కాబట్టి అవి మీకు దొరకటలేదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, వారు అడుగుతున్నారు, వారు కోరుకుంటున్నారు, కానీ అవి దొరకకపోవటానికి కారణమేమిటి? వారి భోగముల నిమిత్తం అడుగుతున్నారు. చూశారా, ఈనాడు లోకంలో మరి విశ్వాసులైనటువంటి వారు ఎంతోమంది ఇటువంటి ఆలోచన కలిగి వారి భోగముల నిమిత్తమై వారు ప్రభువును అడుగుతూ ఉన్నారు. ఈ విధంగా నెలల తరబడి, రోజుల తరబడి, వారాలు నెలల తరబడి ప్రార్థన చేసిన దేవుడు అను అను అనుగ్రహించకపోతూ ఉన్నాడు. వారికి ఏమీ ఇవ్వట్లేదు. దానివలన దేవుడంటే మరి ఏమాత్రం ఇష్టం లేకుండా అవిశ్వాసం వచ్చి దేవునిని విడిచిపెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రియులారా, చూసారా, ఈ మధ్య ఒక వాక్యము, ఒక దైవజనుడు వాక్యం చెప్తూ ఉంటే యూట్యూబ్లో కింద ఒక కామెంట్ రాశాడు ఒక అతను, ఎందుకండి ప్రజలను మభ్యపెడతారు, ప్రజలను ఎందుకు మభ్యపెడతారు, దేవుడు ఇచ్చేవాడు కాదు, ఇదిగో నా జీవితంలో నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను దేవునిని అడుగుతున్నాను, కానీ ఆయన నాకేమి ఇవ్వట్లేదు అని. ప్రియులారా, ప్రజలను మోసం చేయొద్దు మీరు, దేవుడు ఇచ్చేవాడు కాదు అని చెప్తా ఉన్నాడు. చూసారా ప్రియులారా, దేవుడు ఏదైతే వాక్యము ద్వారా సెలవిస్తూ వచ్చాడో ఆ విధానంలో మనము ప్రభువును అడుగుతూ వచ్చినప్పుడు, ఆ విధానంలో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు అప్పుడు దేవుడు అనుగ్రహిస్తాడు, వాటిని దేవుడు అనుగ్రహిస్తాడు. అంతేకాని మన సొంత ఇష్టాలను బట్టి, మన కోరికలను బట్టి మరి స్వార్థపూరితముగా మనం ప్రభువుని అడుగుతూ ఉంటే ఎలా ఇస్తాడు దేవుడు? ఏ విధంగా జవాబిస్తాడు? ఏ విధంగా కోరికను నెరవేరుస్తాడు? కాబట్టి మనం అందరము గ్రహించవలసిన విషయం ఏమిటంటే, దేవుడు ఎలాగ మొరపెట్టాలని, ఏ విధంగా మరి ఆయన సన్నిధిలో మొరపెట్టాలని, ప్రార్థన చేయాలని చెప్పాడో ఆ విధానంలో ప్రార్థన చేయటం ద్వారా దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు. దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు. కాబట్టి ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు, తన యందు భయభక్తులు కలిగిన వారు, తన యందు భయభక్తులు కలిగిన వారి యొక్క కోరిక ఆయన నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు, నీ కోరికలు ఎలా ఉన్నాయి? నీ కోరికలు ఎలా ఉన్నాయి? అవి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లుగా ఆయనకి ఇష్టమైనటువంటివిగా ఉన్నాయా? అయితే దేవునికి స్తోత్రము. వాటన్నిటినీ దేవుడు నెరవేరుస్తాడు. నీ హృదయంలో సమాధానం, శాంతినిస్తాడు, సంతోషం ఇస్తాడు. ఒకవేళ దేవునికి ఇష్టం లేని కోరికలు ఉన్నాయా? నీ శరీరానికి సంబంధించి, నీ మనస్సుకు సంబంధించిన కోరికలు ఉన్నాయా? నువ్వు ఎంతకాలం అడిగినా దేవుడు వాటిని అనుగ్రహించడు. ఎందుకంటే శరీరమును బట్టి మరి మనస్సును బట్టి స్వార్థపూరితముగా మనం అడుగుతూ ఉంటే ఆయన ఎప్పుడు కూడా మన ప్రార్థనకు జవాబివ్వడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, మనము యథార్థమైనటువంటి హృదయముతో ఆయన యందు భయభక్తులు కలిగి ఆ విధంగా దేవునికి ఇష్టమైనవి అడిగి ఆయన నుండి మనము అనేకమైన వాటిని పొందుకుందాం. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభువా, ఉదయకాలములో నీ పరిశుద్ధ వాక్యమును ధ్యానం చేసుకోవడానికి మీరిచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. మీ యందు భయభక్తులు కలిగిన వారి యొక్క కోరికను మీరు నెరవేర్చే దేవుడు నాయన. మా జీవితాలలో మీ యందు భయభక్తులు కలిగి మీకు ఇష్టమైనటువంటి వాటిని అడిగి మేము పొందుకోవటానికి మాకు సహాయం చేయండి. మా స్వార్థపూరితంగానో, మా శరీరానికి సంబంధించో, మా మనస్సుకు సంబంధించినవో ప్రభువా మేము అడుగుట ద్వారా ఏది కూడా మేము పొందుకోలేం. కాబట్టి ఈ విషయాలలో మీరే మమ్మలను నడిపించండి. మీ ఆత్మ చేత, మీ ఆలోచన చేత మమ్మలను నడిపించండి. అలాగున మేము కోరికను కలిగి ఉండటానికి సహాయం చేయండి. యేసయ్యా, ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. మా పని పాటల్లో తోడుగా ఉండండి. ప్రయాణాలలో రాకపోకల్లో తోడుగా ఉండండి. ప్రభువా, సహాయం చేయండి. ఎవరైతే మరి ప్రార్థన అవసరతలు కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకే వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ దేవా, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు ప్రభు నామంలో, ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.